Hi guys, ఈరోజు ఈ వీడియోలో మనం పవన్ సెహ్రావత్ గురించి మాట్లాడుకుందాం. బేసిక్గా పవన్ అంటే నాకు ఏ విధమైన హేట్ లేదు. I'm a huge fan of his game. So చాలా పారదర్శకంగా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. pro kabaddi సీజన్ సిక్స్లో బెంగళూరు బుల్స్కి సింగిల్ హ్యాండెడ్గా కప్ అందించడంతో పవన్ విజయయాత్ర ప్రో కబడ్డీలో మొదలైంది. ఆ సీజన్లో రెండు వందల డెబ్బై ఒక్క రైడ్ పాయింట్స్ని, పదకొండు ట్యాకిల్ పాయింట్స్ని సాధించి తన సత్తా ఏంటో నిరూపించుకున్నాడు Pawan Sehrawat. And pro kabaddi season సెవెన్లో సైతం విజృంభించాడని చెప్పాలి. మూడు వందల నలభై ఆరు రైడ్ పాయింట్స్ని సాధించి ఆల్మోస్ట్ పర్దీప్ నర్వాల్ రికార్డ్ని బ్రేక్ చేయబోయాడు. బట్ ఆ సీజన్లో రోహిత్ కుమార్ లాంటి సీనియర్ ప్లేయర్స్ సహకారం లేకపోవడంతో బెంగళూరు బుల్స్కి ట్రోఫీ మిస్ అయింది. సీజన్ ఎయిట్లో బుల్స్ సారథ్య బాధ్యతలు తీసుకున్న పవన్ జోరు తగ్గలేదని చెప్పాలి. మూడు వందల నాలుగు రైడ్ పాయింట్లతో పాటుగా పదహారు ట్యాకిల్ పాయింట్లు స్కోర్ చేశాడు Pawan Sehrawat. But same concern, secondary raiders యొక్క సపోర్ట్ లేకపోవడంతో బుల్స్ మరోసారి ట్రోఫీ మిస్ అయింది. కానీ సీజన్ ఎయిట్ చివరిలో పవన్ చేసిన ఒక ఆలోచన తన కెరియర్ని టర్న్ చేసిందంటారు కొందరు. సీజన్ నైన్ ఆక్షన్లోకి తను వెళ్లాలనుకున్నాడని, తన గురువు రణధీర్ సింగ్ షెరావత్ గారు రిటెన్షన్ ప్రపోజల్స్ తెచ్చినా తను ఒప్పుకోలేదని కొందరు అంటారు. కానీ ఈ కథకి ఇంకో వెర్షన్ ఉంది. బెంగళూరు బుల్స్ తనని ఏమాత్రం ఇంటిమేషన్ లేకుండా వదిలేసిందని పవన్ చెప్పుకొచ్చాడు. ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని పవన్ స్వయంగా స్పష్టం చేశాడు. సో పవన్ సెహ్రావత్ వెర్షన్నే మనం అథెంటికేటెడ్ వెర్షన్గా భావించవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రిలీజ్ తర్వాత పవన్ కెరియరే మారిపోయిందని చెప్పాలి. ఆక్షన్లో పవన్ని తమిళ తలైవాస్ రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలకి దక్కించుకుంది. ఎన్నో అంచనాలతో ఈ సీజన్ బరిలోకి దిగినటువంటి పవన్ సెహ్రావత్ ఒకే ఒక బోనస్ పాయింట్ సాధించి ట్యాకిల్ చేస్తుండగా జరిగినటువంటి ఒక సివియర్ నీ ఇంజురీ కారణంగా టీంకి దూరమయ్యాడు. పూర్తిగా ఆ సీజన్ నుంచి రూల్డ్ అవుట్ అయిపోవడం జరిగింది పవన్ సెహ్రావత్. జరిగింది సివియర్ నీ ఇంజురీ. కోలుకోవడానికి రెండు సంవత్సరాలైనా పడుతుంది, తన పూర్తి ఫామ్లోకి రావడానికి కనీసం మూడు సంవత్సరాలైనా పడుతుందని చాలామంది భావించారు. బట్ అందరి అంచనాల్ని తలకిందులు చేస్తూ సంవత్సరం తిరగకుండానే అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఏషియన్ గేమ్స్లో ఇండియన్ టీంని లీడ్ చేశాడు పవన్ సెహ్రావత్. లీడ్ చేయడం అంటే మామూలుగా లీడ్ చేయడం కాదు, సింగిల్ హ్యాండెడ్గా గోల్డ్ మెడల్ని ఇండియన్ టీంకి అందించాడు పవన్ సెహ్రావత్. అండ్ ఈ పర్ఫార్మెన్స్ని చూసినటువంటి telugu titans మేనేజ్మెంట్ పవన్ పర్ఫార్మెన్స్కి, కెప్టెన్సీకి ఇంప్రెస్ అయ్యింది. దీని కారణంగానే pro kabaddi సీజన్ టెన్ ఆక్షన్లో telugu titans పవన్ సెహ్రావత్ని రెండు కోట్ల అరవై లక్షల యాభై వేలకు దక్కించుకోవడం జరిగింది. telugu titans పవన్ సెహ్రావత్ని తీసుకున్న తర్వాత చాలా చాలా కాన్ఫిడెంట్గా కనిపించింది. పవన్ మమ్మల్ని కూడా సింగిల్ హ్యాండెడ్గా గెలిపిస్తాడు అని వాళ్ళు భావించడం జరిగింది. బట్ వాళ్ళ అంచనాల్ని అందుకోలేకపోయాడు పవన్ కుమార్ షెరావత్. కేవలం రెండు వందల ఎనిమిది రైట్ పాయింట్స్ని మాత్రమే సాధించగలిగాడు. అండ్ ఈ రెండు వందల ఎనిమిది రైట్ పాయింట్లని కాసేపు అటుంచితే ఇనీషియల్ మ్యాచెస్లో పవన్ కుమార్ షెరావత్ అస్సలు బాగా పర్ఫామ్ చేయలేదు. కొన్ని కొన్ని మ్యాచెస్ అయితే పవన్ సెహ్రావత్ పర్ఫార్మెన్స్ కారణంగానే telugu titans ఓడిపోయిందని చెప్పాలి. దీని కారణంగా telugu titans రెండు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మొట్టమొదటి నిర్ణయం, పవన్ సెహ్రావత్ని ఆక్షన్లోకి విడిచిపెట్టాలి.
పవన్ని ఎఫ్బిఎం త్రూ రీటైన్ చేసుకోవాలి అని చెప్పేసి telugu titans నిర్ణయించుకున్నారు. రెండవ నిర్ణయం హెడ్ కోచ్ని మార్చాలి. కృషన్ కుమార్ హుడ్డా గారిని telugu titans వాళ్ళ హెడ్ కోచ్గా అపాయింట్ చేయడం జరిగింది. సో ఈ రెండు చేంజెస్ తెలుగు టైటన్స్లో ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చాయని చెప్పాలి. కోచ్ కృషన్ కుమార్ హుడ్డా గారి రాకతో టీంలో కాన్ఫిడెన్స్ పెరిగింది. అండ్ పవన్ సెహ్రావత్ని సైతం telugu titans కోటి డెబ్బై రెండు లక్షల యాభై వేలకి ఎఫ్బిఎం త్రూ ఆక్షన్లో దక్కించుకోవడం జరిగింది. దీనివల్ల తెలుగు టైటన్స్కి బడ్జెట్లో ఒక వెసులుబాటు లభించింది. అండ్ ఆ వెసులుబాటు కారణంగానే విజయ్ మలిక్, క్రిషన్ ధుల్, ఆశీష్ నర్వాల్ లాంటి కీలక ప్లేయర్ని telugu titans కొనగలిగింది. దీని కారణంగా telugu titans పొజిషన్ లీగ్ టేబుల్లో మెరుగుపరచబడింది. pro kabaddi season లెవెన్ ముగిసే సమయానికి telugu titans ఏడవ స్థానానికి చేరుకుంది. గత మూడు సీజన్లుగా పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి తెలుగు టైటన్స్కి ఇది కొంత ఊరట కలిగించేటువంటి విషయంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. బట్ వెంట్రుక వాసిలో ప్లే ఆఫ్స్ని కూడా మిస్ అయింది telugu titans. ఈ సంవత్సరం telugu titans ప్లే ఆఫ్స్ని మిస్ అవ్వడానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలున్నాయి. ఎన్నో అంచనాలతో తీసుకున్నటువంటి క్రిషన్ ధుల్ సరిగ్గా పర్ఫామ్ చేయకపోవడం మొట్టమొదటి కారణమైతే, రెండవ కారణం మాత్రం పవన్ సెహ్రావత్ యొక్క ఇంజురీ అని చెప్పాలి. తనకున్నటువంటి ఇంజురీ కన్సర్న్ కారణంగా పవన్ సెహ్రావత్ ఈ సీజన్లో తొమ్మిది మ్యాచ్లు ఆడలేదు. అండ్ ఆ తొమ్మిది మ్యాచ్లు కనుక తను ఆడుంటే ఖచ్చితంగా telugu titans ప్లే ఆఫ్స్కి చేరుకునేది. సో ఇంజురీ కారణంగా పవన్ సెహ్రావత్ తెలుగు టైటన్స్కి ఈ సంవత్సరం ఒక డ్యామేజ్ని మిగిల్చాడని చెప్పాలి. లాస్ట్ సీజన్లోనూ కాన్ఫిడెంట్గా పర్ఫామ్ చేయలేదు. అండ్ ఈ సీజన్లో సైతం నిరాశభరితమైనటువంటి పర్ఫార్మెన్స్ని తెలుగు టైటన్స్కి అందించాడు పవన్ కుమార్ సెహ్రావత్. సో ఈ నేపథ్యంలో pro kabaddi season twelve ఆక్షన్లో పవన్ సెహ్రావత్ని టార్గెట్ చేయకూడదనేది నా ఒపీనియన్. ఇంజురీ ప్రోన్ ఉన్నటువంటి ప్లేయర్స్ పైన మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంత మీకు లాస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మన టీం బెటర్ అవ్వాలని అందరం కోరుకుంటాం. ఈ నేపథ్యంలో పవన్ సెహ్రావత్ని రిలీజ్ చేసి అతని స్థానంలో ఇద్దరు యంగ్ అండ్ ఎనర్జెటిక్ రైడర్స్ని తీసుకున్నట్టయితే telugu titans రైడింగ్ యూనిట్ మరింత బాగా పర్ఫామ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. అండ్ డిఫెన్స్లో కూడా కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా రైట్ కార్నర్ కావచ్చు, రైట్ కవర్ కావచ్చు, ఇలాంటి స్థానాల్లో మార్పులు చేయాల్సి ఉంటుంది telugu titans. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.